జై మూలవాసి, జై ప్రజా కూటమి, జై JMS ప్రజా కూటమి. ప్రజా కూటమి గురించి అవగాహన చేసుకోవడం ఒక అదృష్టం. ప్రతిరోజు అవగాహన సదస్సు రికార్డింగ్ వన్ జీరో వన్ పది నిమిషాలు. జై మూలవాసి, జై ప్రజా కూటమి. ప్రజా కూటమి గద్దెనెక్కాలి. ప్రజల చేత ప్రజలే నిర్మించుకున్న ప్రజా కూటమి. రాష్ట్రం తెలుగు రాష్ట్రం, యునైటెడ్ తెలుగు స్టేట్స్. ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పటికీ ఒకే భాషా ప్రయుక్త రాష్ట్రంగా అనునయించి మాట్లాడటం మన తెలుగువారి సంస్కారం. Telugu United States, Andhra Telangana. Praja Kutami అనేది ప్రజల యొక్క ఆలోచన విధానాలను స్వపరిపాలన చేసుకునేందుకు జ్ఞానవంతులైనటువంటి తెలుగు ప్రజలందరూ కూడా కలిసి నిజ నిర్ధారణ, నియమ నిబద్ధతలు, బాధ్యత కలిగినటువంటి పాలన, బాధ్యత కలిగినటువంటి రాజకీయాలు నిర్వహించడం కోసం ప్రజా కూటమి నిర్మాణము జరిగింది. స్వచ్ఛంద సేవక విధానము లేదా స్వచ్ఛ పాలన జరిపించాలనేటువంటి గుణము కలిగినటువంటి గణాలు, గుణము అంటే బుద్ధి, గణము అంటే సమూహము, గుణగణాలు కలిగిన సమూహాలు ఏ పేరుతో సంఘాలు నడిపినా, ఏ పేరుతో రాజకీయ పార్టీలు నడిపినా, ఏ పేరుతో సేవక సంఘాలు నడిపినా వారందరూ కూడా ఒకే గొడుగు కిందికి రావాల్సినటువంటి అవసరం, ఒకే నియమ నిబద్ధత కలిగినటువంటి ప్రజా ప్రజా కూటమి నిర్మించాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఏర్పడింది. నేడు జరుగుతున్నటువంటి రాజకీయ వికృత క్రీడలను అంతమొందించడానికి ఆర్థిక విధానమే ప్రధానంగా రాజకీయాలు చేస్తూ, డబ్బును కింగును చేస్తూ, డబ్బున్నవాడు కింగ్ అవుతూ, కింగును మించిన డబ్బును తయారు చేస్తూ, ఈ దేశ మూలవాసుల యొక్క ఆస్తులను కొల్లగొడుతూ ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధిని, పారిశ్రామిక విధానాన్ని, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత నీరు, ఉచిత ఆహారం అనేటువంటి అంశాలను నిర్లక్ష్యం చేసినటువంటి ఈ మూర్ఖ సమాజమైనటువంటి విదేశీ ఆర్యవర్తన భ్రమ సమాజం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నందుకు చింతిస్తూ ఇలాంటి కుట్ర రహస్యాలను ఛేదించి మన తెలుగు ప్రజలకు, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి పది కోట్ల మంది ప్రజలకు కూడా పాలక విధానాన్ని, ప్రజల యొక్క అస్తిత్వ విలువలను, ఈనాడు మన తెలుగు రాష్ట్రాల్లో పుడుతున్న బిడ్డలకు కావలసినటువంటి ఆవశ్యకత, ఆరోగ్యము, విద్య, విజ్ఞానము మనము ఉచితముగా అందించడం కోసం నేటి జ్ఞానవంతులైనటువంటి ప్రజా సమూహాలు, అనేక సమూహాలు అంటే కుల సమూహాలు కానీ వర్గ సమూహాలు కానీ ఏకమై ఒక ప్రజాకూటమిని నిర్మించి ఆ ప్రజాకూటమికి ఒక అస్తిత్వాన్ని నిర్దేశించి ఒక పాలనా విధానాన్ని నిర్దేశించి దానికి సంబంధించిన విధి విధానాలు, ఆర్థిక విధానాలు సమకూర్చుకుంటూ నేడు ప్రజల మధ్య విజయ దుందుబి మోగిస్తున్నటువంటి ప్రజా కూటమి. ఈ ప్రజా కూటమి గురించి అవగాహన చేసుకోవడం ఒక అదృష్టం. ప్రతిరోజు అవగాహన సదస్సు రికార్డింగ్ వాయిస్ ద్వారా మీకు యూట్యూబ్లో సందర్శనం చేస్తుంది. ప్రతిరోజు పది నిమిషాలు వినండి. మీకు చేతనైన జ్ఞానాన్ని తిరిగి ప్రజాకూటమికి అందించండి. ప్రజా కూటమి ద్వారా ప్రజాపాలన, ప్రజా కూటమి ద్వారా ప్రజా రాజకీయం, ప్రజా కూటమి ద్వారా ప్రజా ఆర్థిక విధానం, ప్రజా కూటమి ద్వారా ప్రజా విద్య, ప్రజా కూటమి ద్వారా ప్రజా వైద్యం, ప్రజా కూటమి ద్వారా ప్రజా ఉచిత నీరు, ప్రజా కూటమి ద్వారా ప్రజా ఉచిత భోజనం. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే కాలంలో భవిష్యత్ కార్యాచరణ, నిర్మాణ నిర్వహణ విధానాలు ఈ తెలుగు రాష్ట్ర ప్రజలు, పది కోట్ల ప్రజలు అర్థం చేసుకోవడం కోసం తప్పనిసరిగా ప్రజా కూటమి ఛానల్ ద్వారా వస్తున్నటువంటి వివరణలను తప్పనిసరిగా వినాలి. పిల్లలు, పెద్దలు, చిన్నలు, పెద్దలు, జ్ఞానవంతులైనటువంటి చదువరులు, retired officers, government, state and central ఉద్యోగులు అందరూ కూడా ప్రజాకూటమిని ప్రతిరోజు సందర్శించవలసిన బాధ్యత మీ అందరికీ ఉంది. ఈనాడు ఈ దేశంలో ఈ దేశ మూలవాసులను బానిసలుగా మార్చినటువంటి దేవుడు, దెయ్యము, భయము, భక్తి, విశ్వాసము, కుట్ర, మంత్రము, తంత్రములను ఛేదిస్తూ ప్రజా కూటమి స్వచ్ఛంద పాలన, నేటి అవసరతకు అనుకూలమైనటువంటి ప్రజా రాజకీయం, ప్రజా విద్య, ప్రజా వైద్యం చేయడం కోసం ఏర్పాటు చేసుకున్నదే ప్రజా కూటమి.